హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చిల్డ్రన్స్ ఇన్ని రకాలుగా రిక్వెస్ట్ పెట్టడం జరుగుతుంది. ఈరోజు ఉదయం ఉదయాన్నే వర్షం అండి. రాత్రి నుండి కంటిన్యూగా రేణిగుంటలో వర్షం పడుతోందండి. తుఫాన్ వర్షం లాగానే ఉంది. వాతావరణ హెచ్చరికలు అయితే చూడలేదు నేను, తుఫాన్లు ఉన్నట్టే ఉందండి. అస్సలు ఎడతెరపి లేకుండా పడుతోందండి. మొన్న ఈ మధ్య పడింది, మధ్యలో కొంచెం ఎండ వస్తూ తగ్గుతూ అలాగుండింది. నిన్న సాయంకాలం రాత్రి ఎయిట్ నుంచి సెవెన్ థర్టీ నుంచి అండి వర్షం, ఫుల్ వర్షం అండి, కంటిన్యూస్గా పడుతూనే ఉంది. ఇంక పంచాయతీ వాటర్ వదిలేశారని కింద బాడుకుండే వాళ్ళు వచ్చి బెల్లేసారండి. లేదంటే బాగా నిద్రపోయి ఉండేదాన్ని. ఆరున్నరకు మెలకు వచ్చింది బెల్లేస్తే వాళ్ళు. అలాగ లేచి వచ్చి ఇంకా నీళ్ళు చెప్పేసి మోటార్ వేయండి అని చెప్పేసి ఇంక నేను స్టవ్ క్లీన్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇటుపక్క టీ పెట్టానండి ధనమ్మకి. ఇంక తాగితే మా వారు, లేదంటే పాలు కలిపి ఇవ్వాలి వారికి. రోజు డైలీ రొటీన్ అండి. నిన్న ఇడ్లీకి పిండికి వేసానండి. ఇదిగోండి గిన్నెలో అంతా తీసి పెట్టేశాను బాక్సుల్లో. ఇది ఇంక కొంచెం ముందు అదంతా క్లీన్ చేసి బాక్స్కి వేస్తున్నానండి. అంటే ఫుల్ అయిన బాక్సులు రెండు బై లోపల పెట్టేశాను. కొద్దిగా ఉంది అది బాక్స్లో, ఇంకొక టిఫిన్ బాక్స్లోకి వేస్తున్నానండి. మాకు మెడిటేషన్ క్లాసెస్లో అన్ని విషయాలు నేర్పిస్తారండి. నిజంగా నేను ఎంతో పుణ్యం చేసుకున్నాను కాబట్టి మెడిటేషన్ క్లాసులకి వెళ్తున్నాను అనుకుంటున్నాను. పిండి కూడా అంటే ప్రతి వస్తువుని, పిండనే కాదు ప్రతి వస్తువుని కూడా వృధా చేయకుండా ఎలాగ నే అలవా ఎలాగ పొదుపు చేయాలి, ఎలా శుభ్రం చేసుకోవాలి, ఎదుటి వాళ్ళు మనం చేసే ప్రతి పనిని చూసి నేర్చుకునేట్టుగా ఉండాలి. ఎదుటి వాళ్ళు మనలోని లోపాలు వెతకే విధంగా వాళ్ళకి అవకాశం మనం ఇవ్వకూడదు. మనం ఎప్పుడూ కూడా ఏ పని చేసినా శుభ్రతని, స్వచ్ఛతని, శుద్ధతని పాటించాలి అని మాకు మెడిటేషన్ క్లాసుల్లో నేర్పిస్తూ ఉంటారండి. పిండి కూడా మాకు ప్రతి విషయం మీద నేర్పిస్తారండి. పిండి కూడా ఇలాగ అంచులకు అంటుకోకుండా అంటుకునే విధంగా ఉంచుకోకూడదు. ఏదైనా గిన్నె తీసినాము అంటే ఫ్రిడ్జ్లో నుంచి కానీ మూత తీస్తే ఇంత శుభ్రంగా పెట్టుకున్నారా వీళ్ళు అని అనిపించాలి. అలాంటి నడవడికలు మనవిగా చేసుకోవాలి. ఎదుటి వాళ్ళు మనల్ని చూసి వీళ్ళు ఇంతేనా, వీళ్ళు ఇలాగ పెట్టుకుంటారా, వీళ్ళని చూసి ఎవరు ఇంకా ఎదుటి వాళ్ళు నేర్చుకునే విధంగా ఉన్నారా వీళ్ళు అని ఏదో ఒక రూపంలో మనలో లోపాలు వెతికే దానికి అవకాశం ఇవ్వకుండా మనం ఉండాలి అని చెప్తారు. అదిగోండి పని అయితే ధనమ్మ కడిగేసి వెళ్ళిపోయిందండి. దోశ వేస్తున్నాను, టీ ఇచ్చేసాను వాళ్ళకి. అమ్మాయికే టీ ఇచ్చానండి. మా వారైతే పాలు బాదం పౌడర్ వేసి పెట్టాను ఈ మధ్య, అది కలిపి ఇచ్చేసాను. అవంతా లాంగ్ అయిపోతుందని అది కట్ చేశానండి, స్కిప్ స్కిప్ చేశాను అదంతా. దోశ వేస్తున్నానండి. వర్షం ఫుల్ వర్షము. ముల్లంగి సాంబార్ అండి, నిన్న వీడియోలో చూపెట్టాను కదా, ఆ సాంబార్ ఫుల్గా ఉంది. ఈ దోశలోకి కారము ముల్లంగి సాంబార్ సూపర్గా ఉంటుంది కదా అని దోశ వేస్తున్నానండి. ఆల్ టైమ్ ఫేవరెట్ టిఫిన్స్ ఆంధ్రాలో ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ దోశలు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా దోశలు వేస్తే తినకుండా మాకొద్దు అని చెప్పే వాళ్ళు ఎవరు ఉండరేమో. అంతగా ఎలా ఎవరు కనిపెట్టారు కానీ మన పూర్వీకులు బాగా ఇష్టంగా తింటారండి అందరూ కదా. ఇక్కడైతే పక్కన వర్క్ జరుగుతోందండి, ఏమనుకోకండి ప్లీజ్. ఒకటే సౌండ్లు అండి, ఆపుతారేమో అని ఇంతవరకు చూశాను, వాళ్ళు ఆపట్లే. ఇంక వేరే రూమ్లోకి వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. దోశ టిఫిన్లోకండి. ఇంకపోతే మధ్యాహ్నం పప్పు అండి, పచ్చిమిర్చి పప్పు చారు, పప్పు చారు చేద్దాం అనుకున్నా. ఇంక రాగి ముద్ద చేద్దాంలే, మా వారికి మళ్ళీ షుగర్ కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తుంది, ఇంకా అందుకని రాగి ముద్ద చేద్దాంలే. ఇంక ఇద్దరికి రైసు, ఇంకా ప మళ్ళా రాగి ముద్ద ఇద్దరికి చేసేద్దాంలే అని ట్రై చేస్తున్నాను నేను. ఇదిగోండి, పప్పుకైతే పచ్చిమిర్చి, టమోటాలు, పసుపు వేసాను. పప్పు రెండు మూడు సార్లు కడిగానండి. చింతపండు సరిపడా చింతపండు పెట్టి కుక్కర్లో ఒక రెండు మూడు వెయిట్లు పోనిచ్చానండి, ఉడికిపోయింది. ఇంక ఇక్కడైతే క్యాప్సికమ్ ఫ్రై చేస్తున్నానండి. ఈ మధ్య అంతా కూరగాయలు ఎక్కువ తెచ్చి పడేశారు, అన్నీ చెడిపోతున్నాయండి. నాకైతే బాధేస్తుంది కూరగాయలంతా అలా వేస్ట్గా పడేయడం ఎందుకని. పాడైపోయి ఒక కాకరకాయలు అయితే ఒక హాఫ్ కిలో దాకా అలాగే పడేశానండి. ఫ్రిడ్జ్లో ఎక్కువైపోయి ఆ లాస్ట్లో పెట్టామనుకోండి పాడైపోతున్నాయి. కూలింగ్ ఎక్కువయ్యి, కూలింగో మరి వేడి ఎక్కువయ్యి ఎందుకో మరి లాస్ట్లో ఫ్రిడ్జ్ డోర్కి ఆనుకున్నాయనుకోండి, నాలుగు వైపులా మూడు వైపులా ఉంటుంది కదా, ఆ వెనక పక్క కానీ ఆనుకున్నాయంటే కూరగాయలు కవర్లు అలాగే పాడైపోతున్నాయండి. ఇంకేం చేయాలి, అలా పడేసాను. క్యాప్సికమ్ కూడా పాడైపోతుందేమో అని ఫ్రై చేసేస్తున్నానండి. మన లైవ్లో మన కార్తీక్, మన ప్రభు వాళ్ళు ఉన్నారు కదా, పాల ఒక పా పాలకూర పప్పు పప్పు చేసాము అంటూ ఉంటారు కదా, నాకు అది గుర్తొచ్చి నవ్వుకుంటూ ఉన్నాను. ఇదిగోండి, ఇదైతే ఫ్రైకి పోపు పెట్టేశానండి. అంతా స్కిప్ చేశానండి, ఓవర్ ఎక్కువ లెంగ్తీ అయిపోతుంది, మీకు కూడా బోర్ అనిపిస్తుందని. పోపుకేమో పచ్చిశనగపప్పు, జీలకర్ర, కొన్ని ఆవాలు వేసానండి. ఒక్కొక్కసారి ఆవాలు చాలా వరకు వాడనండి ఆవాలు పోపులో, అంటే ఫ్రైల్లో, ఊరికే కూరలకు మాత్రమే వాడతాను. రసానికి కూడా ఆవాలు వాడనండి నేను. ఒక్కొక్కసారి వేస్తాను, అందరూ ఉన్నారంటే వేస్తాను. ఆవాలు వేసినా కానీ తేలిపోతూ ఉంటాయి, ఆ చెత్తతో పాటు ఈ ఆవాలు కూడా తీసి పడేస్తున్నారు. ఇంకా అందుకని ఆవాలు తగ్గించాను. ఇదిగోండి కొద్దిగా పసుపు వేసాను, అందులో సాల్ట్ వేసానండి. ఇటుపక్క రాగి ముద్దకి ప్రిపేర్ చేస్తున్నానండి. కుక్కర్లో ఇద్దరమే కదా, ఎంత తక్కువ చేసినా మిగిలిపోతుందండి. ఏం చెయ్యాలో, ఎంత తక్కువ అర గ్లాసుకు పెట్టానండి బియ్యము, అయినా రాగి ముద్ద మిగిలిపోయిందండి. మళ్ళీ ఇద్దరం తిని కూడా ఇంక తిరుమలకి వెళ్దాం అనుకుంటున్నాం కదా, అది అర్థం కావట్లేదు. ఫోన్ చేస్తే రెడీ అవ్వాలి, అదే వెయిట్ చేస్తున్నానండి. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి ఫోర్ ఫార్టీ అయింది. ఇంక వర్షంలో వద్దురా అంటే కూడా వినడు. ఒకవేళ రూమ్ దొరికితే వెళ్దామమ్మా అన్నారు. లైవ్లో చెప్పాను కదా, మీకు చెప్పానో లేదో గుర్తులేదు. తిరుమలకి వెళ్ళాలనుకుంటున్నామండి. ఇద్దరికీ ఇద్దరికీ పర్మిషన్ దొరికింది, నాకు మా వారికి. ఇంకా తప్పనిసరిగా వెళ్దాము, చాలా రోజులు బట్టి వెళ్ళాలి వెళ్ళాలనుకుంటున్నాను. కానీ వర్షాలు పడడంతో అస్సలు చలి, విపరీతమైన చలి ఉంటుందేమో అని ఆలోచిస్తున్నానండి. ఇదిగోండి రాగి ముద్దకి రాగి పిండి వేసాను, కొంచెం ఎక్కువే వేసానండి. రైస్ తక్కువ రాగి పిండి ఎక్కువ వేద్దామనేసి వేసాను. ఇదైతే ఫ్రై మరి రాగి ముద్ద పప్పు సూపర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి కారం కొద్దిగా వేస్తున్నాను, అందులో పల్లీల పొడి కూడా వేసేస్తే సరిపోతుందండి. ఫ్రై అయితే తయారైపోతుంది. మీరైతే లంచ్లో ఏం చేశారు, ఏం చేసుకున్నారు? నేనైతే ఇవి చేసుకొని తినేని కూడా తినేసామండి. ఇప్పుడు లేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆ సౌండ్లు ఆపితే ఇది వాయిస్ ఓవర్ ఇద్దామని చూశాను, కానీ ఊహు వాళ్ళు ఆపట్లే. ఇటు చూస్తే వర్షం బాగా దంచి కొడుతోంది రేణిగుంటలో, సౌండ్లు ఎక్కువ వస్తున్నాయి, వచ్చే పోయే వెహికల్స్ ఆ సౌండ్లు, అది కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి. ఇదిగోండి పప్పుకు పోపు పెడుతున్నాను. అది కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసానండి. ఇంకేం వేయలేదు, ఆనియన్స్ వేయలేదండి. తర్వాత సపరేట్గా వేపి కలపాలి అందులో. కూరలు అయితే టేస్టీగానే చేస్తానండి నేను. నాకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కొంచెం ఎక్కువే అని చెప్పాలి, ఎందుకంటే అన్నీ ఆలోచించి చేస్తాను. అలాగ అనుకుంటూ అనుకుంటూ చాలా పెద్ద దెబ్బ తీసిందండి మా అందరి జీవితాల్లో. ఒక ఒకసారి చెప్తానులేండి మీకు, ప్లీజ్ ఇప్పుడైతే అవాయిడ్ చేయండి. అన్నీ ఆలోచించి ఆలోచించి స్టెప్ తీసుకునే నేను చాలా జీవితంలోనే పెద్ద పొరపాటు చేశాను. అది తేరుకోవడానికి కూడా మాకు ఇంకా టైం చాలట్లేదు. ఇదిగోండి పోపు పెట్టేశాను, పప్పు ఇంకొంచెం వేడెక్కింది అనుకోండి ఆపేస్తే సరిపోతుంది. రాగి ముద్దకి రాగి పిండి కూడా వేసాను, ఉడికిపోయింది. ఇది కూడా ముద్ద చేసేస్తే రెడీ అయిపోతుందండి మన లంచ్. ఇంకంతేనండి. ఈరోజు స్పెషల్స్ ఏం చేయలేము. మన లైవ్లో అడుగుతూ ఉంటారు కదా, ఏం స్పెషల్ అమ్మ, ఏం స్పెషల్ ఆంటీ, ఏం స్పెషల్ బామ్మ, ఇలాగ అడుగుతూ ఉంటారు కదా. నాకైతే సంతోషం ఒక పక్క, ఒక పక్క నవ్వు వస్తుంది. నేనైతే నాన్ వెజ్ తినను కదా, ఇంక నేను చేసేవన్నీ వెజ్ వంటకాలే ఉంటాయి. ఇంక నాన్ వెజ్ అయితే బాగా క్లిక్ అవ్వచ్చేమో, కానీ నేను నాన్ వెజ్ తిననండి, ప్యూర్ వెజ్. ఇంక నాన్ వెజ్ అంటే ఇంకెవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు లేదా మా అమ్మాయి వచ్చినప్పుడు, మా అమ్మాయి వస్తే నాన్ వెజ్ చేస్తామండి. చే తెప్పించి చేసి పెడుతుంది మా వారికి కూడా. ఇంకెప్పుడన్నా తినాలనిపిస్తే ఇంక విధిలేని పరిస్థితుల్లో మా వారికి చేయాలంటే చేస్తాను, అంతేకాని ఎక్కువసార్లు మా వారే చేసుకుంటారండి. పాపం చెప్పాలి కదా, నేను తినను కదా అనేసి తనే చేసుకుంటారు. కొన్ని సహయోగాలు బాగా ఇస్తారండి మా వారు. ఇదిగోండి రాగి ముద్ద రెడీ అయిపోయింది. పప్పు సూపర్గా వచ్చిందండి. పప్పు కూడా మంచి కాంబినేషన్ అండి. ఇదిగోండి క్యాప్సికమ్ ఫ్రై తయారైపోయింది. ఇదండి ఈరోజు నా లంచ్ టైం వంటలు. నచ్చితే ఒక లైక్.